అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ప్రారంభ వచనం దగ్గర చూడండి సరే.
సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుచు బెదిరించుటయును
సౌలు ఇంకను ప్రభు యొక్క సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును, ఆపేమా నాకు యంగింగ్ వచ్చేస్తుంది ఇక్కడ.
బెదిరించుటయు హత్య.
బెదిరించుటయును ప్రార్థన చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజము వారికి పత్రికలిమ్మని అడిగాను. తెలుసు కదా సౌలు గారు, తెలుసు కదా మనకి సౌలు గారి పరిస్థితి ఏంటంట, క్రీస్తుని నమ్మిన వారిని అందరూ ఏం చేసేయాలి? ఉండనివ్వకూడదు. ఎదురు తిరిగితే చంపేయాలి, లేకపోతే బంధించాలి, బెదిరించాలి. క్రైస్తవుడు అనేవాడు ఉండడానికి వీల్లేదు. ఏమంటే పౌలు గారు చిన్నడు అనుకుంటారు మనం. నాకు అధికారం పత్రికలు ఇవ్వండి పత్రికలు తీసుకున్నారంటే ఒకసారి చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభుత్వం వారు పత్రికలు ఇచ్చారా లేదా చెప్పండి? ఇచ్చారా? ఎందుకు ఇచ్చారు అంటే అంగీకరించారు, అక్కడ అంగీకరించారు. ఈ రోజు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు అనే పదాలు లేకుండా చెయ్యాలని చాలా మంది చూస్తున్నారా, చూస్తలేదా? చూస్తున్నారు కదండి. కొట్టేస్తేనో, చంపేస్తేనో, నరికేస్తేనో, ఏదో చేస్తేనో, ఏమండి క్రీస్తు మార్గము, యేసు క్రీస్తు వారు చెప్తున్న మాటలు బైబిలు లేకుండా చేద్దామని ఆశ, అవునా కదండి? ఏమండి చట్టము లేని అప్పుడే చేతకాలదు వాళ్ళకి. ఈరోజు చట్టం ఉండి సమస్తం ఉండి ఎవరు నమ్మిన విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకోవాలనుకున్నప్పుడు నువ్వేమి చేయగలవు? ఒకవేళ చేసినా ఇది రోజు రోజుకి ఎదిగేదే, ఫలించేదే, విస్తరించేదే తప్ప ఆగేదైతే కాదు, కాదు, కాదండి. పట్టుపట్టేశాడండి, పట్టు పట్టేశాడు. అప్పటికే స్టెఫన్ గారిని చంపేశాడు. అప్పటికే స్టెఫన్ గారిని చంపేశాడు. చంపేస్తే ఓకే నా నా లెక్కలో తీసుకుంటాను, మీరు వెళ్ళిపోండి అన్నాడట. తరువాత ఇక్కడ కుదరదు, ఇక్కడ అయిపోయింది కదా, బెదిరించేశాను కదా, అక్కడికి వెళ్ళిపోదాం దమస్కుకి. అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని ఏం చేయాలి మనం? దమస్కులకి వెళుతున్నప్పుడు మధ్యలో కొట్టాడు దెప్పకాయ దేవుడు. వింటున్నారా? మధ్యలోకి వెళుతున్నప్పుడు ఏం కొట్టాడు దేవుడు? దెప్పకాయ కొట్టగానే కొత్తును రాలిపోయింది అక్కడ. అర్థమవుతుందండి? దేవునితో పెట్టుకుంటావా?
మనమెంత, మన బ్రతుకులెంత? అవునంటారు కాదంటారా? దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి ఏం చేద్దామని ఆపేద్దాం, ఉన్న వాళ్ళని నాశనం చేసేద్దాం అనుకోండి. ఎంత పట్టండి. యేసుప్రభు ఆయనకి ఏమైనా అన్యాయం చేశాడా? ఏమండి అన్యాయం చేశాడా? వాళ్ళు డబ్బులు దోసాడా? మరి ఏం చేశాడా? నా కక్ష మతం. ఏంటండి అది? మతం. యోధ మతం అంతరించి పోద్దని ఆ అక్కసుతో క్రైస్తవ్యం అనేది ఉండడానికి వీలు లేదనే అక్కసు అక్కసు. ఏమండి, క్రైస్తవ్యాన్ని విస్తరించేది ఎవరు? దేవుడండి. అయినా దేవుడంటే ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? సర్వము కలిగించిన సర్వాంతర్యామి. ఏమండి, ఈ దేవునికి ఎదురు తిరిగితే ఎవడో కూడా ఉండడానికి ఆయన ఒప్పుకోడు ఆయన. అవునా కదండి? అయితే మారుస్తాడు, లేకపోతే తీసేస్తాడు, జాగ్రత్త. అయితే ఏమండి, సౌలును పౌలు గారిలాగా మార్చుకుంటాడు, లేకపోతే ఆరు మూడే అంతే కదండి. దాని ఏమంటారు? ఆరు మూడే. గమనించండి, దేవునికి ఎదురు తిరుగుతున్నావా ఖబర్దార్. దేవుడంటే చిన్నోడా? వెళ్ళాడంట, విర్రవీగడంట, నాకు పత్రికలు ఇవ్వండి, నాకు ప్రూఫ్ ఇవ్వండి, ప్రూఫ్ ఇస్తే నా తడాక చూపిస్తా. ప్రూఫ్ పట్టుకుని బయలుదేరాడు. ప్రూఫ్ పట్టుకుని, అవును కదండి, ప్రూఫ్ పట్టుకుని బయలుదేరాడు, పత్రిక పట్టుకుని బయలుదేరాడు, లెటర్ పట్టుకుని బయలుదేరాడు. ఏది ఏమైనా ఈ మార్గాన్ని క్రీస్తు వారు చెప్పిన బోధలు ఉండనివ్వకూడదు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటల్లో ఏదైనా తప్పుందా? ఉందండి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించని, ఒరే కామపు చూపులు చూడకరా అని, నువ్వు ఇష్టానుసారంగా బ్రతకకరా అని, సర్వము కలిగించిన సృష్టికర్త మన దేవుడున్నాడే, మనం యథార్థంగా బ్రతకాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఈ జీవితం శాశ్వతం కాదు, మరొక జీవితం ఉంది, ఆ జీవితం పరలోకం, అక్కడికి మనం వెళ్ళాలని చెప్పిన ఆయన తప్పు చేశాడు చెప్పను ప్రియ దేవుని బిడ్డలారా.